Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ మధ్యకాలంలో మనం కనుక చూస్తే చాలామంది చిన్న పిల్లలకి, అదేవిధంగా పుట్టిన పిల్లలకి ఎక్కువగా నరదిష్టి తగులుతుంది, దిష్టి తగులుతుంది అని చెప్పి చాలామంది ముస్లిం సహోదరులు సహోదరిమణులు పిల్లలకి తాయెత్తులు వేయించడం, అదేవిధంగా దర్గాల దగ్గరికి తీసుకువెళ్ళడం, అదేవిధంగా ఇంకా చాలా రకరకాల పనులు చేస్తూ ఉంటారు. కొంతమంది ఉప్పుతో దిష్టి తీయడం, అదేవిధంగా మరికొంతమంది మిరపకాయలతో దిష్టి తీయడం, మరికొంతమంది గుడ్లతో దిష్టి తీయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ ఇస్లాం ధర్మం ప్రకారంగా మనకి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు చిన్న పిల్లలకి దిష్టి తీయడానికి, నరదిష్టి తీయడానికి ఒక Dua తెలపడం జరిగింది. సో ఇన్షాల్లా దైవప్రవక్త ముహమ్మద్ గారు మనకి తెలిపారు అంటే ఆ యొక్క విషయములో, ఆ యొక్క మాటలో ఎలాంటి తిరుగు అస్సలు ఉండదు, అసలు తిరిగే ఉండదు ఆ మాటల్లో. ఈ నమ్మకం పరిపూర్ణంగా ప్రతి ఒక్కరూ ఉంచుకోవాలి. ఇప్పుడు గనక దిష్టి ఎప్పుడు తగిలింది, ఎలా తగిలింది అని మీకు తెలుసుకోవడానికి మీరు ఒకసారి గమనించండి. పిల్లలు ఇంతకుముందు ఎలా ఉండేవారు అంటే బాగా ఆడుతా పాడుతూ ఉండేవారు. ఒకేసారి ఏడవడం మొదలుపెట్టారు. ఒకేసారి ఏడవడం మొదలుపెట్టారు అంటే అంతకుముందు ఎవరన్నా ఇంటికి వచ్చారా, లేదంటే ఎవరన్నా పిల్లల్ని తీసుకొని ఆడించుకున్నారా, ఇవన్నీ గమనించిన తర్వాత అప్పుడు మీకు సందేహం ఉంది, నా పిల్లలకి ఫలానా వాళ్ళు వచ్చి దిష్టి పెట్టారు అని చెప్పి మీకు సందేహం ఉంటే ఇన్షాల్లా నేను చెప్పిన విధానంలో మీరు దిష్టి తీయవచ్చు. దీనికోసం ఎటువంటి గుడ్లు అవసరం లేదు, ఎటువంటి నిమ్మకాయలు అవసరం లేదు, ఎటువంటి మిరపకాయలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ప్రవక్త గారి సున్నత్ ప్రకారంగా ఇన్షాల్లా మీరు దిష్టి తీయడం నేర్చుకోండి. ముందుగా ఎప్పుడైతే మీ పిల్లలు బాగా ఏడుస్తూ ఉంటారో, అది అది రాత్రి సమయం కానివ్వండి, ఉదయం సమయం కానివ్వండి, లేదా ఎప్పుడైనా మీరు ఫంక్షన్కి వెళ్తున్నారు, ఆ యొక్క ఫంక్షన్లో చాలామంది మీ పిల్లల్ని దగ్గరికి తీసుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు అనుకున్నప్పుడు మీరు ఈ Dua ముందుగా కూడా చదివి మీ పిల్లలపైన ఊదవచ్చు ఇన్షాల్లా. దానివలన కూడా మీ పిల్లలకి ఎటువంటి నరదిష్టి కూడా తగలదు ఇన్షాల్లా. ఇప్పుడు మీరు చేయవలసిన పని ఏమిటి అంటే ముందుగా సూరే ఫాతిహా అల్హమ్దులిల్లా సూరా ఏదైతే ఉందో ఈ యొక్క సూరాని మూడు సార్లు చదవాలి. ఆ తర్వాత ఆయతుల్ కుర్సీ ఏదైతే ఉందో ఈ యొక్క ఆయతుల్ కుర్సీని మూడు సార్లు చదవాలి. ఆ తర్వాత ముఅవ్వదతైన్ అంటే చార్కుల్ ఏదైతే ఉన్నాయో సూరతుల్ కాఫిరూన్, సూరే ఇఖ్లాస్, సూరతుల్ ఫలక్, సూరతుల్ నాస్, ఈ నాలుగు సూరాల్ని మూడు మూడు సార్లు చదవాలి. ఆ తర్వాత ఈ యొక్క Dua చదవాలి. ఆ యొక్క Dua ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. అఊదు బికలిమాతిల్లాహి తామ్మాతి మిన్ కుల్లి షైతానిన్ వహామ్మతిన్ వమిన్ కుల్లి ఐనిల్ లామ్మహ్.
ఈ దుఆని మీరు మూడు సార్లు చదవాలి. చదివిన తర్వాత మీ పిల్లల పైన తలపైన ఊది ఇన్షాల్లా మీరు మీ యొక్క పిల్లల్ని నరదిష్టి నుండి కాపాడవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, సహోదరి మనులారా, నేను చెప్పిన దుఆ స్వయంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేసిన దుఆ. అందువలన ఈ యొక్క దుఆ పైన నమ్మకం పెట్టండి. ఎటువంటి బాబాల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎటువంటి దర్గాల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎటువంటి తావీజులు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇన్షాల్లా ఈ దుఆ చదువుతూ ఉండండి, మీ పిల్లలపైన ఊదుతూ ఉండండి. చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ప్రతి ఒక్కరి మీద కూడా ఈ యొక్క దుఆ చదివి మీరు ఊదవచ్చు. ఇన్షాల్లా తప్పకుండా మీ పిల్లలు నరదిష్టి నుండి దూరం అవుతారు. ఎందుకు అంటే దిష్టి అనేది ఉన్నది అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేశారు. అందువలన ఈ దుఆ కూడా మనకి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. అదేవిధంగా ఎవరన్నా తెలుగు ఇస్లాం ధర్మం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా మీకు తెలుగు ఇస్లాం ధర్మం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయబడటం జరుగుతుంది. అదేవిధంగా మరో ముఖ్యమైన విషయం ఏమిటి అనగా, మీరు గనక ఉమ్రా ప్రయాణం చేయాలి అనుకుంటే, తెలుగులో మీకు ఉమ్రా యొక్క వివరాలు కావాలి అనుకుంటే, ఉమ్రా జియారత్ కానివ్వండి, మక్కా నుండి మదీనా కానివ్వండి, మరియు మధ్యలో ఏదైతే ప్రదేశాలు ఉంటాయో ఇవన్నీ కూడా ఇన్షాల్లా పూర్తి వివరణ ధార్మిక పండితుల ద్వారా అల్హమ్దులిల్లా నేను అదేవిధంగా నా యొక్క సహోదరులు, మిత్రులు వీళ్ళందరితో కూడా మీకు ఉమ్రా ప్రయాణం చేయించడం జరుగుతుంది. ఎవరైనా నాతో తెలుగులో మాట్లాడే ధార్మిక పండితులతో ఉమ్రా ప్రయాణం చేయాలి అనుకుంటే మీరు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయవచ్చు లేదా మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా మీకు మేము అన్ని విధాలుగా అన్ని సదుపాయాలతో సహా ఉమ్రా యొక్క ప్రయాణం చేయిస్తాము. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.